ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం TNTUC ఉపాధ్యక్షులు పోటిగారి గంగాధరం. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం నందు విఎం థామస్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించిన గంగాధర నెల్లూరు నియోజకవర్గం ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
పోటీగారి గంగాధరం కాపు మొండి వెంగనపల్లి తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్తగా 54 బూత్ ఇన్ఛార్జిగా, పాఠశాల కమిటీ మెంబర్గా, గ్రామ కమిటీ అధ్యక్షులుగా, కాపు మొండి వెంగనపల్లి ఇన్ఛార్జిగా సేవలందించారు. ప్రజలందరూ ఆగస్టు 15వ తారీఖున జాతీయ జెండాను ఎగురవేయాలని అభ్యర్థించారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. వాలంటరీ వ్యవస్థ ఉంటేనే అన్ని పనులు జరుగుతాయని వైసీపీ నాయకులు ప్రచారం చేశారు. కానీ ఒక్కరోజులోనే వాలంటీర్లు లేకుండా అవ్వాతాతలకు 95% పెన్షన్లు అందించిన ఘనత ఉమ్మడి ప్రభుత్వానికి చెందిందని కొనియాడారు. తక్కువ సమయంలో ప్రజల మనసులు చురగొన్న శాసనసభ్యులు విఎం థామస్ని కొనియాడుతూ అనంతరం పోటీగారి గంగాధరం ప్రసంగించారు.
మా నియోజకవర్గ శాసనసభ్యులుగా విఎం థామస్ గారికి మాకు చేసిన మేలు ఏమిటంటే, అటువంటి సారను మాకు ఇవ్వడం శాసనసభ్యులుగా మాకు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు మాకు అతన్ని మెచ్చి పిలిపించి శాసనసభ్యులుగా అతనికి టికెట్ ఇవ్వడం ఎంతో గొప్ప. అతను మాకు రావడం ఆ సారు మాకు ఇంకా గొప్ప. ఆ సారు వచ్చిన తరువాతనే గంగాధర నెల్లూరు నియోజకవర్గం అంటూ టీడీపీ అనేది ఎంతో బలపరిచిన విధంగా సారు దాని అంతా విధంగా దాన్ని ఊపు తెప్పించుకొని ఎవరు ఎక్కడున్నారు, ఏ లీడర్ ఎక్కడున్నాడు, ఏ లీడర్ని పడితే మనం ఓట్లున్నాయి అనేది నియోజకవర్గం మొత్తం తక్కువ టైంలో ఎక్కువ కష్టపడి మంచి బెనిఫిట్స్ తెచ్చుకొని సార్ ఈరోజు మంచి మెజార్టీతో గెలిచిన దానివలన, గెలిచిన తర్వాత కూడా సారు ప్రతి ఒక్క లీడర్ని పేరు పేరున గుర్తుపెట్టుకొని ఇతను ఏం చేశాడు, ఇతను ఎక్కడున్నాడు, ఇక్కడ ఏ పని చేస్తున్నాడు అనేది అతను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూడా మనం ఎక్కడికి వెళ్ళినా ఫలానా వాళ్ళు ఫలానోళ్ళు ఎదురుగుప్ప మండలమా, గంగాధర నెల్లూరు మండలమా, పెనుమూరు మండలమా అనేది అతను గుర్తుపెట్టుకుని ఆ సార్ ఈరోజు ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచి ఏమి నీ సమస్యని అని చెప్తూ ప్రతి ఒక్క ఆఫీస్ సైడ్ కూడా ఈరోజు మన లీడర్లు ఎవరైనా పోవాలంటే కూడా మీరు పొండి, నాకు అన్న అని చెప్పండి, మా ఎమ్మెల్యే అని చెప్పొద్దండి, మా అన్నకు ఫోన్ చేస్తామని చెప్పండి అనే విధంగా మాకు భరోసా ఇస్తున్నాడు. ఈరోజు ఆ భరోసా ఇస్తున్నాడంటే మేము 20 ఏండ్లుగా మాకు ఆ భరోసా లేకనే గంగాధర నియోజకవర్గంలో మాకు అది లేదు. అది లేనందువలన అందరూ కార్యకర్తలు కూడా నిరుత్సాహపడినాం. సార్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాతనే ఒక లీడర్ ఎక్కడున్నాడనే విధంగా బయట వచ్చి మేమందరూ ఒక గుమికూడి సార్ని అఖండ విజయంతో మెజార్టీతో సంపాదించుకుని సార్ దృష్టిలో మేము ఒక లీడర్షిప్లో ఉన్నామని మేము సార్కి ఎన్నెన్నోసార్లు చెప్పుకుంటున్నాం. సార్కి ఎంత మెజార్టీతో వచ్చాడో అదేవిధంగా మమ్మల్ని ప్రతి ఒక్క దీంట్లో కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకున్నాడని మేము పదే పదే చెప్పుకుంటున్నాం. ఆఫీస్ సైడ్ కూడా థామస్ సారు అవినీతి లేని పరిపాలన చేయండి అనే విధంగా ఏ ఆఫీసర్కైనా గట్టిగా చెప్పి, గట్టిగా మా లీడర్ వస్తాడు, అవినీతి లేకుండా చేయండి అని గట్టిగా పదే పదే చెప్తూ మమ్మల్ని అందరినీ గౌరవిస్తున్నాడు. అట్టా ఎమ్మెల్యే మాకు రావడమే ఎంతో శుభదాయకమైనది. శుభాకాంక్షలకి 34 ఏళ్లుగా గత ఏ గవర్నమెంట్ అన్న ఉన్నిలే, ఆ గవర్నమెంట్లలో చిన్న పంచాయతీకి 100 రూపాయలు, పెద్ద పంచాయతీకి 250 రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నారు సర్పంచులకి ఖర్చు పెట్టే కోసం. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్లో కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత ఇప్పుడు చిన్న పంచాయతీకి 10,000, పెద్ద పంచాయతీకి 25,000 చొప్పున ఇచ్చి అఖండ విజయంగా ప్రతి పంచాయతీలో, ప్రతి పల్లెలో జెండా ఎగరవేయమని మన గొప్ప మన కూటమి ప్రభుత్వం మా ఆధ్వర్యంలో, మా థామస్ గారి సారు ఆధ్వర్యంలో మేము అఖండ విజయంగా చేయాలని కోరుకుంటున్నాము. గత ప్రభుత్వంలో టీడీపీ గవర్నమెంట్లో ముందు పేదలకు అన్నం పెడుతూ ఆవిటికి అన్నా క్యాంటీన్లని పేరు పెట్టి మా చంద్రబాబు నాయుడు పేదలకు అన్నం పెడుతూ ఉన్నాడు, పట్టెడు అన్నం పెడుతూ ఉన్నాడు. దాన్ని నిలిపేసి ఈ వైసీపీ గవర్నమెంట్లో అరాచకం చేసి ఆ క్యాంటీన్లు ధ్వంసం చేసి ఆ క్యాంటీన్లు జరగనీయకుండా చేసి ఎంతో చేశారు. అయినా మేము అన్నా క్యాంటీన్ అనేది మా చంద్రబాబు నాయుడు మరవలేదు. కానీ మాకు మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు ఆగస్టు 15వ తేదీన పట్టెడన్నం పెట్టాలి అనే కృతజ్ఞత కలిగి ఆయన రాష్ట్రానికంతా మనం ఏదో మనం పేదలకు అన్నం పెట్టాలనే దీంతో మళ్ళీ ఆగస్టు 15న మళ్ళీ దాన్ని ప్రారంభించి అందరికీ అన్నం పెట్టి పేదలను కడుపు నింపే విధంగా ఈరోజు మళ్ళీ దాన్ని తీసుకున్నాడంటే మా నాయకుడికి ఎంత ఆలోచన ఉందో చూడండి ఒకసారి ప్రజల మీద, పేద ప్రజల మీద. మీకు ఇంకా ఏ చరిత్ర కూడా ఉండదు. అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు తీసేసినారంటే మీరు ఇంకా దానికి మీరు ఎందుకు పనికొస్తారనేది కూడా మేము చెప్పుకోగలుగుతున్నాం మా సార్ ముందర. చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించినాడు కాబట్టి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముందు అధికార పార్టీ వైసీపీ పాలన మేము వాలంటీర్లు పెట్టి ఇంటింటికే పెన్షన్లు అందుతున్నాయి, ఇంటింటికే లబ్ధిదారులందరినీ ఇంటికే పంపిస్తున్నామని చెప్పుకున్నారు. అదే వాలంటీర్లు లేకనే మా చంద్రబాబు నాయుడు 75 ఏళ్ల వయసులో కూడా ఈరోజు తెల్లవారుజామున లేచి ఏ పల్లిలోనూ ఏ మూలనో ఒక దిక్కడ చంద్రబాబు నాయుడు గారు, మా సీఎం గారు ఈరోజు పెన్షన్ నేరుగా పోయి ఇండ్లకి ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ఒక్క రోజులోనే 99% మేము పెన్షన్లు ఇవ్వగలుగుతున్నాం. ఈరోజు వాళ్ళు చెప్పిన దానికన్నా వాళ్ళు దానికి వాలంటీర్లు పెట్టి వాళ్ళకి జీతాలు ఇచ్చి ఇస్తూ ఉన్నారు. ఈరోజు మేము ఖర్చు లేకుండా ఒకే రోజులో 99% మేము వాలంటరీ వ్యవస్థని రద్దుపరిచేయమని మేమే పెన్షన్లు డైరెక్ట్ వాళ్ళ ఇళ్ళకే పోయి మేమే ఇవ్వగలుగుతున్నాం, మా గవర్నమెంటే ఇవ్వగలుగుతున్నది. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ అనే దాన్ని తెలుసుకోవడానికి ప్రజలకి, చదువుకున్న వాళ్ళకి, కొంతమంది అందరూ ఇప్పటికీ అవగాహన వచ్చి ఉంటుంది. మెగా డిఎస్సి అనే దాని మీద సంతకం పెట్టడంలోనే ఆయన విజనరీ అనేది మీకు అర్థమై ఉంటుంది. చంద్రబాబు నాయుడు అనుకుని దాన్ని అనుకున్న విధంగానే దాన్ని చేయాలనే కోరిక, తపన పెద్ద ఆయనైనా ఎప్పటికీ ఆ తపన ఉంటుంది. దీంట్లో అమరావతిని ఎంత విధంగా తపన పడినాడో ఆ తపన మళ్ళీ అతనికే తిరిగి రావాల్సి వచ్చింది. ఈ గవర్నమెంట్లో, మా గవర్నమెంట్లోనే మేము అమరావతిని, పోలవరాన్ని పూర్తి చేసి మీ ముందర నిలబెడతామనేది కూడా మేము సవ్యంగా మా నాయకుడికి మేము తెలియపరుచుకుంటున్నాము. విశాఖపట్నంలో ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు సంఖ్యాబలం తక్కువ ఉన్నందువలన మేము ప్రజాస్వామ్యంలో గౌరవిస్తూ ఎలక్షన్కి చంద్రబాబు నాయుడు హుందాగా తప్పుకున్నారు. అదే వైసీపీ పాలనలో అయితే, వైసీపీ పాలన కాబట్టి వాళ్ళు ఎట్టయినా మనకి సంఖ్యాబలం కావాలని అరాచకాలు చేసి, రౌడీయిజం చేసి వాళ్ళు ఏదో ఒకటి చేసుకొని గెలవాలనే ఆలోచనతో ఉంటారు. చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజలందరూ సంతోషకరంగా ఉండాలని అనుకొని మేము అనుకుంటున్నాము. మా నాయకుడికి కూడా తెలియపరుచుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై థామస్ సార్ గారు, జై భరతమాత. గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రజలకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు 15 తేదీన, ఆగస్టు 15 తేదీన ప్రతి ఒక్కరూ జాతీయ జెండాని ప్రతి ఇంటిపైన ఎగరవేయాలని మనసారా కోరుకుంటున్నాము.